అందరికి నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనం ఒక 3 ఎకర్స్ దాకా అయితే పప్పాయ రైతు పిలవడం జరిగింది. అంటే ప్రాబ్లం ఏంటంటే వైరస్ వచ్చిందని చెప్పేసి, వైరస్ మీరు చూస్తున్నారు కదా, ఒక వైరస్ స్టార్టింగ్ స్టేజ్ ఉంది. చూపిస్తున్నా, క్లారిటీ ఉందా? వైరస్ వచ్చే స్టేజ్లో ఉంది ప్రజెంట్. దీన్ని ఇప్పుడే అరికట్టకపోతే చాలా వరకు మనకి ప్రమాదం తప్ప ఏది లాభం అయితే ఉండదు. సో ఇంకా వైరస్ మనం చూసుకుంటే పండాకు సమస్య కూడా ఉంది. రైతు అయితే కొంచెం బాధపడడం వల్ల మనకి పిలవడం జరిగింది. అర్జెంట్గా మనం వచ్చాం. సో రైతుతో తెలుసుకుందాం, పూర్తి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుందాము. అన్నయ్య మీరు చెప్పండి ఇక, మీ పేరు?
నా పేరు జరపుల రమేష్.
ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
2 ఎకరాలు 10 గుంటలు.
2 ఎకరాల పైన పెంచేశారా? సో మీకు ప్రాబ్లం ఏంటి? మీకు నిన్న పిలిచినందుకు ప్రాబ్లం ఏంటి చెప్పండి.
ప్రాబ్లం ఏంటంటే వైరస్ వస్తుంది. ఈ పండు పూత, పండాకు,
మీకు టోటల్ సమస్య మొత్తం చెప్పండి, ఏముంది?
పండు పూత. ఈ సంవత్సరం నేను కొత్తగా వేయటం వల్ల నాకు దీని ఒడిదుడుకులు నాకు అర్థం కాక,
కొంచెం సైలెంట్ బెటర్ ఫోన్.
కొత్తగా
చెప్పండి.
దీని ఒడిదుడుకులు నాకు అర్థం కాక ఇక మిమ్మల్ని పిలవటం జరిగింది.
స్టార్టింగ్ పప్పాయ వేయడం ఇప్పుడు మీరు ఇది నేల పేరేంటిది?
కొత్తగా ఈ సంవత్సరం.
ఎర్ర మట్టె, నల్ల మట్టె, ఏంది?
ఇది మామూలుగా ఇది దుబ్బ నేల, ఇసుక, రెండు
ఇసుక బ్లాక్ రెండు సైడ్ కలిసి ఉన్నది నాకు తెలిసి.
కలిసి ఉందన్న.
కలిసి అవును,
కలిసి ఉన్న నేల ఇది. మీరు వాడుకుని చైనా పైపేగా, మరి మీరు కింద వాటర్ ఎందుకు ఇస్తున్నారు మరి?
చైనా పైప్ అండి. వాటరు ఇక ఏమో సన్న సన్న ఏర్లు ఉంటాయిగా, సరిపోక
ఇటు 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 ఒకసారి సార్, ఇటండి వినోద్ సార్, ఇటండి కొంచెం.
ఈ ఏర్లు సరి తేమ అందట్లేదు, దానివల్ల ఏమైనా వస్తుందేమో అన్నట్టు
చూపి, వాటర్ కనిపిస్తుందా? వాటర్ కనిపిస్తుందా?
వాటర్ ఇచ్చాను అనమాట.
ఇంకా చెప్పండి, సమస్య చెప్పండి.
ఈ పండు పూతలు, పండాకు, వైరస్, ఇది ప్రాబ్లం దీనికి.
పండు పూతలు, పండాకు, వైరస్, ఇదే ప్రాబ్లం. 2.5 పెచ్చు ఉంటుంది. సో డ్రిప్పులు కొత్తయి.
కొత్తగా వేసినాం, మాకు ఎప్పుడు తెలియదు అన్న.
డ్రిప్పులు కొత్తగా వేసినాం ఈ సంవత్సరం.
ఈ
కొత్తగా వేయటం వల్ల నాకు దీని
వాటర్ కనిపిస్తుందా? వాటర్ పోయేది చేతుల నుంచి వాటర్. ఎన్ని నెలల పంట ఇది?
ఇది
సుమారు 4, 5, 6,
వేసి ఇప్పటికి ఒక 3 నెలలు దాటిన, 3 4 4 నెలలు, 4 నెలలు.
3 నెలల, 4 నెలలు అయి ఉంటుందన్నా. నీ కాయ వచ్చిందన్నా. ఏం 3 నెలలు అన్నా?
అవును అవును, 4 4 అంటే అది నెల తర్వాత వేసా.
కాయ ఈ సైజ్ కాయ ఉందని నీ 3 2 అంటే ఏందన్నా నువ్వు? అది చిన్నది క్రాప్ ఉండొచ్చు మనకి. ఇది వచ్చి నీకు కాయ వచ్చింది, నీకు కాయ వచ్చింది కాబట్టి నీకు మ్యాక్సిమం 4 నెలలు, 4 ఎబోనే ఉంటది.
4. అవును అవునవును.
మన పత్తి వేసిన తర్వాత వేసినామన్న.
అంటే 4, 4.5 నెలలు అది.
4.5 అనుకోవాలి.
అది చిన్న క్రాప్ అనుకోవచ్చు. మీరు ఒక ఎకరం లేట్ చేశారు కాబట్టి. సో ఓకే, ఇది కాయబడ్డది, మీరు సరిగ్గా షెడ్యూల్ పాటించుకోలేదు కాబట్టి ఇలా వస్తుంది మీకు. ఇప్పుడు సమస్య చూద్దాం మొత్తం టోటల్గా.
ఇప్పుడు దీనికి
ఇది చూపించండి ఒకసారి సార్, ఇటు చూపించండి.
ఈ తోట కాయలు కూడా
ఇది మొత్తం రాలిపోయింది. ఇది కాయ వంకరకు వచ్చి ఇది మొత్తం రాలిపోయింది. ఇది రాలిపోయింది, అది రాలిపోయింది. చెట్టు దగ్గర నా ఫీట్ ఉంది, 6 ఫీట్ ఉంది అనుకుంటా చెట్టు.
అవును.
నేనే 5 అంటే చెట్టు 7 ఫీట్ ఉంది కదా. సో ఇప్పుడు మీకు చెప్తా ప్రాబ్లం.
కొంచెం ఇటండి సార్ మీరు.
నాకు ఇది వైరస్ కావాలన్నా లేదు.
ఇటండి సార్, ఇటండి మీరు. రమేష్ సారా, మీ పేరేంటి?
రమేష్.
ఇలా ఉండండి, కనిపిస్తుందా? ఒకటే ఫ్రెండ్స్, మన రైతు వచ్చేసి కొత్తగా మీరు ఇప్పుడు సాగని ఈ సంవత్సరం వేశారా?
అవునన్నా.
ఎవరు చెప్పారు సాగు ఈ పప్పాయ ఏమని
ఈ సంవత్సరం పప్పాయ అంటే ఈ మా ఊరిలో గతంలో వేసారు, ఇప్పుడు కూడా వేసారు, ఒక 10 ఎకరాల దాకా వేసారు.
వేశారు?
ఈసారి వేద్దాం అన్నట్టు అదొక పంట అదొక పంట వేసుకుందాం.
అంటే లాభం వచ్చిందని చెప్పేసి నువ్వు వేసావా, నష్టం వస్తుందని చెప్పేసి వేసావా?
లాభం వచ్చిందనే వేసినాం.
లాభం అనే ఇక
పోయినసారి ఎకరానికి ఎన్ని వచ్చినాయంటే వాళ్ళకి?
ఏమో మరి వచ్చిన వాళ్ళు బాగానే.
పోయినసారి లాభం అంటే బొప్పాయికి ఒకటే అండి, లాభం నష్టం అని కాదు, పని తేలికగా ఉంటుంది. పని అనేది అంత రిస్క్ ఉండదు బొప్పాయికి వచ్చేసి. కూర్చోండి ఎంతసేపు ఇట్లా కానీ కూర్చోండి.
లేబర్.
బొప్పాయికి వచ్చేసి రిస్క్ అంత తక్కువ ఉంటుంది. ఒక మనిషి వచ్చేసి ఎన్ని ఎకరాలు చేసుకోవచ్చు. అదే మిరప, కాటను, వరి అలా దానిలో బురదలో మనం బొరలకుండా, అంటే వాటి తక్కువ అని చెప్పేసి నేను అనట్లేదు, మనకి వాటికి అంటే 360 రోజులు దాంట్లో ఉండాలి మనం. వేసిన దగ్గర నుంచి విడిపోయేదాకా మిరప కానీ పత్తి అయినా సరే అందులో ఉండాలి మనం.
అవును.
ఈ బొప్పాయికి వచ్చేసి ఒక 20 డేస్ కానీ 15 డేస్ కానీ అట్లా మనకి పని ఉంటుంది, తక్కువ పని. మీరు అబ్జర్వ్ చేసారు ఎప్పుడైనా సరే, మీరు చేసుకున్నారు అనుకుంటావు, నీళ్ళు కింద పెట్టడం కానీ డ్రిప్ కొత్త డ్రిప్లే మీకు చూసారు, కొత్త డ్రిప్పులు అండి ఫ్రెండ్స్.
అవును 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 అవును.
మీరు కొత్త డ్రిప్పులు జస్ట్ ఒక 7 డేస్కి మీకు నీళ్ళం బట్టి ఎర్రమట్టి ఉంటే 5 డేస్ 6 డేస్ వాటర్ ఇవ్వండి. ఎర్రమట్టి ఉంటే ఎప్పుడైనా సరే అనుభవం లేదు తెలుసుకోండి, తప్పేం లేదు. బ్లాక్ సాయిల్ కానీ దుబ్బ సాయిల్ ఇలాంటివి ఉంటే మీకు, అంటే జిగురు మట్టి అంటారు మనం, జిగురు కాలు పెడితే దిగే మట్టి, ఇలాంటివి ఉంటే మ్యాక్సిమం 10 రోజులు 15 రోజులకి వేయండి. వాటర్ కంటెంట్ ఎంత తక్కువ శాతం ఉంటేనే అంత కింద నుంచి క్రాప్ వస్తుంది. నేను పదే పదే ప్రతి వీడియోలో అంటూనే ఉన్నాను. కాకపోతే ప్రతి రైతు కూడా మళ్ళీ రీబ్యాక్ అదే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు, మళ్ళీ పిలుస్తూనే ఉన్నారు, మనం మళ్ళీ వెళ్తూనే ఉన్నాం. సో నేను అలాగే ఒక రైతు రావచ్చు రాకపోవచ్చు దూరం బట్టి. కాకపోతే ఒకటే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైతే చూస్తున్నారో మీకు కూడా చెప్తున్నాను, మీకు కూడా నా వీడియో చూసారంటే నన్ను పిలవడం కారణం ఏంది?
చూశాను కాబట్టి పిలిచిన.
చూసినందుకు
చూసే పిలిచారా, పైన అందులో నా నెంబర్ రాశారా అని చెప్పేసా?
<laughs>
సరే తప్పేం లేదు, పిలవండి, నేను ఎక్కడికైనా వస్తాను, సమస్య ఉంది కాబట్టి. అసలు మీరు ఈ సాయిల్కి కింద నుంచి క్రాప్ రావాలండి. నేను ఓపెన్ చెప్తున్నాగా, ఈ సాయిల్ నెంబర్ 1 సాయిల్ ఇది, దుబ్బ సాయిల్ ఇది.
అవును.
వేర్లు ఎలాగంటే అలా దిగిద్ది స్పీడ్గా. ఆ స్పీడ్ వేర్లు దిగడం వల్లే మీకు ఎన్ని రోగాలు వస్తాయి తెలుసా? మీకు వేరు అనేది ఎర్ర సాయిల్ అయితే మీకు ఎర్ర మట్టి ఉంటే మీకు అంత స్పీడ్ రాదు వైరస్ అనేది. బ్లాక్ సాయిల్ అంటే దేనికంటే మనం జస్ట్ ఒక గింజేస్తే నాటిపోద్ది, అంత స్పీడ్ ఉంటుంది ఈ సాయిల్కి.
అవును
ఏర్లు అనేది చాలా ఇంత ఇక్కడ నీకు ఏర్లే ఉంటాయి, ఇక్కడ ఏర్లే ఉంటాయి, కింద చాలా ఫ్రీగా వెళ్తాయి.
అవును, ఇక్కడ దాకా వచ్చాయి.
మీరు రోగం బట్టి మీకు ఎలాగంటే చెట్టు పెరిగిపోయింది, మీరు సరిగ్గా మెయింటైన్ చేసుకోలేదు, ఏ కొత్త కాబట్టి ఎలాగంటే అలా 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 నడుచుకుంది. లాభం రావాలనే ఆలోచన తప్ప దీన్ని ఎలా పాటించుకోవాలి లేదు సమస్య. లాభం రావాలి మెయిన్. మాకు పోయిన సంవత్సరం ఎవరికో లాభం వచ్చింది 10 ఎకరాలకి, మాకు లాభం రావాలి అంతేగాని దీని గురించి తెలియదు.
అట్లా అని
సార్ నో ప్రాబ్లం అండి, ఇప్పటికే నేను తొందర వెళ్ళినా కానీ సరే ఉన్నదాన్ని మనం ఏం చేయలేము. నెక్స్ట్ అయినా అనుభవం ఉంటుంది మీకు, ఇప్పటికే ఏం కాదు. కానీ నెక్స్ట్ ఎక్కువ ఎకరాలే వేసుకోండి. జస్ట్ శాంపిల్కి మీరు మంచిది.
ఇప్పుడు ఈ ఉన్న తోట కొంచెం మంచి తిరగాలి.
2 years, ఈ సంవత్సరం కాదు, 2 acres 2.5 acres కానీ నో ప్రాబ్లము. నెక్స్ట్ ఇయర్ ఎక్కువ వేసుకోండి, మంచి లాభం ఉంటుంది. ఇప్పటికైతే ప్రజెంట్ అయితే మీకు పండాకు సమస్య ఉంది. మందులు ఒక కామెంట్ చేశారు నాకు, మందులు చెప్తున్నా, మందు ప్రమోషన్ చెప్తున్నా అంటున్నారు. ఒకటి మీ మందులు చెప్పకపోతే ఎలా తెలిసిద్ది?
అవును.
ఇప్పుడు చిన్న మాట అయినా నేను వచ్చాను, చూశాను, వెళ్ళిపోతా, మీకు ఏం హ్యాపీ?
ఏం ఉపయోగం లేదు కదా.
ఉపయోగం ఏముందా?
లేదు.
నేను వచ్చాను, ఒక రైతు నష్టాల్లో ఉంటే మాట్లాడితే మంచిదా, నష్టం నుంచి కాపాడితే మంచిదా?
నష్టం నుంచి కాపాడాలి.
కాపాడాలి.
కాపాడితే మంచిది. కానీ మీరు పిలిచారు, నేను వచ్చా, ఏ హ్యాపీ?
మంచిది.
దీనికి రోగం అంటూ క్లియర్ చేస్తేనే ఎక్కడికైనా చెప్పుకోనికైనా సరే ఈ రోగం క్లియర్ ఉంటేనే ఒక రైతు ఆనందం.
అవును అవును అవును
కానీ వచ్చి వీడియో తీసుకుని వెళ్ళిపోతే ఏం ఆనందం అండి?
అవును.
ఉందా కొంచెం హ్యాపీ?
అసలు ఏం లేదు.
ఏముండదు మరి.
నువ్వు బాధలో ఉంటావు, నీ బాధలు నేను షేర్ చేసుకోవాలి కానీ నువ్వు బాధలు నేను నవ్వుకుంటూ వెళ్ళిపోతే బాగోదు కమ్మా.
అవును.
అది ఎప్పుడైనా మంచి పద్ధతి కాదు. అక్కలు గుర్తు ఒకసారి. అక్కడ నీ పేరు ఏందాక?
నా పేరు సునీత.
సునీతనా? ఎక్కడ మీది?
ఇదే మా
ఇక్కడ కేఈ బంజారే.
లవ్ మ్యారేజా?
కాదు,
ఇక్కడ
మీది ఎక్కడ? మీది ఎక్కడైనా?
మాది ఇక్కడే.
ఒకే ఊర్లా?
మా అమ్మ ఊరు పంగిడి.
మాది పంగిడి పంగిడి.
పంగిడినా? ఒకటే బాబా?
ఇద్దరు పాప ఒక బాబు.
ఇద్దరు బాబు. చిన్నోడా? మీ పెద్దోడా బాబు?
చిన్నోడు.
చిన్నోడు చిన్నోడు.
చిన్నోడా? సరే, నో ప్రాబ్లం.
ఇద్దరు పాపలు 9, 8 చదువుతున్నారు.
ఎన్ని ఎకరాలు మొత్తం సాగు మీది?
మేము ఈ సంవత్సరం 8 ఎకరాలు కౌలు చేసినాం.
8 ఎకరాలు కౌలే
మాది 2 ఎకరాలు ఉంది అసలు.
2 ఎకరాలు.
సొంతం, 2 ఎకరాలు సొంతం. ఎక్కడది? ఈ పక్కందా? వరపున ముందుందా?
ఇక్కడ ముందు ఉంటుంది
ఏ విషయాలు అందులో?
పత్తి వేసి దున్నేసి మక్క వేద్దామని
మొక్కజొన్న.
ఇది మొక్కజొన్న అంటే ఫీమేలా?
పీకేసాను.
ఇది ఆడమ్మ
ఆడమగ.
ఆడ
ఫీమేల్.
మిరప తోట వేసాక 3.5.
3 ఎట్లుంది తోట?
ఆ తోట బాగానే ఉంది, పర్వాలేదు.
తోట బాగుంది. తోటలో బాగా గ్రిప్ తెచ్చుకున్నారు, ఈ మందు కొట్టి ఆ మందు కొట్టి.
అంటే దాని తోటకి కొట్టిన కానీ దాన్ని చేస్తూనే ఉన్నాం.
తోటకి మందు కొట్టాలంటే కొట్టుకుంటాడు అన్న, అంతేగాని ఇదే
తోటకి ఎలా తిప్ప మన చేతుల పని అది. కానీ దీని
తిప్పుకుంటాడు.
ఎప్పటి నుంచో అనుభవం ఉంది కదా,
ఇదే ఎప్పుడు వేయలేదు.
దీనికి మనం
కొత్త కాబట్టి
రోగం
దాన్ని కొట్టే ముందు మళ్ళీ దీన్ని కూడా కొట్టా.
అంటే ప్రతిసారి తోట లాస్ రావడం వల్ల తెలిసిపోయింది ఏ మందు కొట్టాలో. ఇది ఎప్పుడు వేయలే పప్పాయి కాబట్టి ఫస్ట్ సారి కదా ఈ లాభాలు కాస్త ఈ పంట నష్టం రావడం వల్ల, మిరప పంట కాస్త నష్టాలు ఎక్కువ రావడం వల్ల ఇలా మీరు వచ్చారు అంతే కదా.
ఏం లేదు ఫస్ట్ సారి.
అవును.
ఈసారి దరిద్రం ఏంటంటే ఈసారి అన్ని మందులు ఏ మందు కొట్టే పనిచేస్తుంది తోటకి. ఈసారి మిర్చి రేటు ఉండదు.
ఇప్పుడు దీనికి దాదాపుగా 2 లక్షల పెట్టుబడి పెట్టినా.
పెట్టుడు.
పెడతావు, నీకు తెలియదు కాబట్టి పెడతావు, తెలుసుకుంటావు నువ్వు అంత పెట్టవుగా, తెలియదు కాబట్టి పెట్టావు నువ్వు.
పెట్టను.
తెలిస్తే ఎవరు అంత బెటర్ కదా, ఎందుకు తెలిస్తే షెడ్యూల్ ప్రకారం పాటించుకుంటారు. తెలిస్తే అసలు నువ్వు ఇలా కింద నీళ్ళు కట్టవు, పై నీళ్ళు కట్టవు, కింద నీళ్ళు పారుతూనే ఉంది. ఎవరైతే మనం వీడియో చూస్తున్నాం, కింద నీళ్ళు పారుతూనే ఉంది, మళ్ళీ పైన డ్రిప్లో వాటర్నే వస్తుంది.
మళ్ళీ డ్రిప్.
ఇంకే చెట్టు అండి మన క్యా ఫ్రూట్స్ ఇచ్చేది, ఏ చెట్టు కూడా ఇవ్వదు. సర్లే పైన మనం పప్పాయ చూసుకుందాం, మిగతా పంటలు అనేది మనం వేరే సర్కిల్ కాబట్టి ఎప్పుడైనా సరే కింద నుంచి కాయలు రావాలి నీకు ఈ సాయిల్కి వచ్చేసి.
అవును.
సర్లే ఇంత మిస్టేక్ అయింది, నెక్స్ట్ అయినా అలా చేసుకోకు. ఇప్పుడు పైన నువ్వు ఏం చేసుకో అంటే నీకు ఈ పండాకు సమస్యకి పైన వైరస్కి పూతకి ఒక మందు ఇస్తా, 3 మందులు ఇస్తాను, ప్రజెంట్ స్ప్రే చేసుకో. దాని తర్వాత నువ్వు డ్రిప్కి ఇవ్వాలి కంపల్సరీ. ఎన్ని మందులు నేను ఇచ్చినా కూడా ఒకటే అని నేను 100 సార్లు చెప్తున్నాను, నేను ఎన్ని మందులు ఇచ్చినా కూడా రికవర్ అయింది కాదు. కింద నువ్వు చేసే పనులు చేసుకోకపోతే షెడ్ కాదు.
అవును అవును.
అదైనా మిమ్మల్ని కనుక్కొని
నేను మందులు పంపిస్తామ్మా, పంపాడు నా బాస, నేను పైన ఇది రోగం తీస్తా, తీసి మళ్ళీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నువ్వు మళ్ళీ నీళ్ళు కడతా ఉంటే,
మేము కట్టాం సార్ ఇప్పుడు అన్న మరి.
ఆ,
మళ్ళీ నీళ్ళు మీరు కడతా ఉంటే వాటర్ అనేది మళ్ళీ పైన ఇగురు వస్తూనే ఉంటుంది మళ్ళీ ఆకు.
ఆ,
అట్లా అది దేనికి పని కాదు కదా.
ఆ,
నేను ఇచ్చుకుంటే పోతే నువ్వు మళ్ళీ కాల్చుకో ఉంటే అది పద్ధతి కాదు.
అవును.
కాబట్టి సో ఇప్పటికైనా సరే మీరైనా నీళ్ళు ఆపేయండి ఫస్ట్. ఈ యొక్క చలి వాతావరణానికి మీకు వైరస్ ఎక్కువ శాతం వస్తుంది, పూత డ్రాప్ అవ్వదు.
ఉమ్,
మీరు వేసిన దేనికి లాభం కోసం వేశారు, నష్టం కోసం తెచ్చుకుంటారు.
అవును.
ఇప్పుడు 2 లక్షలు ఖర్చు అయింది మీకు,
2.5.
అయిందన్న, తెలియక
2 అయిందా ఇంకా ఎక్కువైందా?
2.5 అయింది.
చాలా
2.5 అయింది.
ఆ,
చూసుకున్నా సర్లే మనం తెలియకపోవడం. కానీ అక్క ఈ భూమికి మీరు వాటర్ ఒక్కటే, నేను ఏ మందు కానీ మందు చేయకపోయినా పనిచేసి తెలుసు మొక్క అనేది.
తెలియక అయింది మరి.
ఉమ్,
కాకపోతే వాటర్ మీరు ఇవ్వకపోయి ఉంటే వాటర్ అనేది నేలను బట్టి మనం ఇవ్వాలి, నేలను బట్టి మనం వాటర్ ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
ఒకటే ఈ చలి వాతావరణం ఎలా ఉంటే ఇక ఆంధ్రాలో కొన్ని కొన్ని ఏరియా ఏపీ సైడ్ అయితే వర్షాలు పడుతున్నాయి, కొన్ని గాలి మనం 35 వేగాలతో గాలి 35 కిలోమీటర్ వేగంతో మనకి గాలి వస్తుంది. అక్కడ ఎన్ని పంటలు నష్టం తెలుసు, అరటి నష్టం, అరటి పంట నష్టం, అక్కడ మనకి వరి పంట నష్టం. ఇప్పుడు వరి కోతగా అందది అన్ని నష్టాలు వస్తున్నాయి.
ఉమ్, అవును.
ఇప్పుడు మన తెలంగాణకు వస్తే మిరప పంట అందరూ బాగుందని చెప్పి హ్యాపీగా ఉన్నారు కదా.
అవును. అవును.
అదే గాలి అదే వాన మనకి వస్తే మళ్ళీ అదే ఏడుపోకుంటుంది రైతుకి.
ఉమ్, వస్తా.
చెప్తున్నాగా నేను వార్తలు చూస్తే కొబ్బరికాయ చెట్టు ఇలా వంగి ఇలా లేస్తుంది,
ఉమ్, ఉమ్,
కొబ్బరికాయ చెట్టు ఇలా వంగి ఇలా లేస్తుంది అంటే ఏ పంట మనకి వస్తుంది మనకి?
అవును.
వాతావరణం ఎప్పుడు మన చేతుల్లో కాదు కాబట్టి ఇప్పటికైనా సరే మందులు వాడుకో, మంచి వాడుకో, నో ప్రాబ్లం, నేను తగ్గిస్తాను. ఆత్రేయ బ్యాక్టోమేసిన మళ్ళీ వైరస్కి ఏమో వర్ణిగా కానివ్వండి, పావనపుత్ర ఏదో ఒకటి మీకు ఇస్తాను. అంటే కాంబినేషన్ బట్టి నో ప్రాబ్లం, మీకు మంచి మందులు పంపిస్తాను.
ఓకే.
మంచి మందు పంపన్న.
ఒక్కసారి స్ప్రే చేసుకోండి, కంపల్సరీ స్ప్రే చేస్తేనే మీకు ఈ పండాకి వైరస్కి పోయిద్ది.
ఉమ్,
దాని తర్వాత కింద గ్రాండ్ పీకే వేసుకోండి, కింద స్టెమ్ బాగానే ఉందిలే కానీ ఇంకా పూత రావడానికి ఉంటుంది.
ఉమ్,
దాని తర్వాత లేడి పూత వాడుకోండి మీరు, పూత ఎక్కువ రావడం కోసం లేడి పూత వాడడం.
ఆ,
అప్పుడు జాస్టాకు జిన్ని అవి పంపిస్తే ముందైతే మీకు ఈ సమస్య పోవాలి ఎప్పుడైనా సరే.
అవును.
మీకు సమస్య ఇది ఉందనుకో మీకు
ఈ సమస్య పోనట్టు చేయండి సార్.
ఆ, ఉమ్,
అదే అక్క ఒక్కసారి పిచ్చిగా చేసి ఐదో రోజు మళ్ళీ నీకు ఇలా అయితే ఆకు
అదే అదన్నా
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇలా అయింది. నేను చెప్తా మాటిస్తున్నా, మన సబ్స్క్రైబ్ అందరికీ నేను ముందుగా ఎవరికైతే ఈ రోగం ఉందో అందరికీ ఏ పంపిస్తున్నా, మీకు ఎక్కడ భయపడకండి. ఇది మనకి దీంతో సమానం ఈ ఆకు అనేది.
Okay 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 okay.
మీ కొట్టిన తీసుకున్న ఐదో రోజు ఆరో రోజు మీరే చెప్తావు అసలు నువ్వు నన్ను పిలవడం గ్రేట్ అని నువ్వే అప్పుడు నువ్వు అంటావు అప్పుడు ఆ మాట.
ఉమ్, ఉమ్.
అసలు గట్టి మంచి పడితే నీకే
నిన్ను తలుచుకుంటాం అన్న ఇక. ఆ,
ఎందుకంటే ఈ ఆకు ఈ కలర్ మనకి ఎవరైతే ఉన్నారో ఫంగిసైడ్ కానీ వైరస్ కానీ ఏదైనా మనకి ఉందనుకో, కాయ ఫ్రూట్స్ సైజ్ రాదు. ఫస్ట్ కాయ అనేది మనకి సైజ్ రాదు మెయిన్గా. కాయ బుడ్డు కాయలకాయ అంటే ఒక రాయి లెక్క మనకి అయిపోయింది. కాయ అనేది ఊరదు మనకి ఎప్పుడైనా సరే ఇంపార్టెంట్.
ఉమ్,
వైరస్ ఎప్పుడైనా వచ్చిందని మనకి ఫ్లవర్ రాదు, పూత ఎక్కువ రాదు, ఉన్న కాయ కూడా గజ్జి గజ్జి అయిపోతూ ఉంటుంది, కాయ కూడా షేప్ సరిగ్గా రాదు.
ఉమ్, అవును అవును.
ఆ షేప్ రాకపోతే అమ్ముడుపోదు, అమ్ముడుపోదు అన్నయ్య.
ఉమ్, అవును. ఉమ్, అవును.
వంకరగా ఉంటే ఎవరు తీసుకోడు. కాయ ఎంత షైన్ షేప్ ఉంటే నీకు అంత తీసుకుంటారు.
ఆ,
రేపు మార్కెట్లో ఎవరైనా తీసుకోవాలని కూడా నీకు కాయ ఇప్పుడు చాలా కాయలు ఉన్నాయి, అలా తీసుకోవాలన్నా కూడా నీకు షేప్ ఉంటే తీసుకుంటారు.
ఉమ్, ఉమ్,
షైన్గా లేకుండా వంకర వంకర చూపించడం ఒక వంకర ఉంది చూసినా నీకు, అలా వంకర ఉంటే తీసుకోరక్క.
ఆ, అవును. అవును.
ఆ కాయ మీరు తిన్నా తప్ప దేనికి పనికి రాదు.
ఆ,
లారీ వాళ్ళు వేరు, ఢిల్లీ కటింగ్ లోకల్ కటింగ్ ఎవరు తీసుకోరు.
ఉమ్,
ఆ కాయలు వంకర ఉండడం మనకి అట్లా వేరే కాయలు చెప్పేసి నేను తర్వాత చెప్తా, వీడియో చెప్పకూడదు, సరే నేను తర్వాత చెప్తా.
ఉమ్,
సో మీదే వాడుకోండి అన్నయ్య. ఇక్కడైతే మనం దొరకవు, మనం కంపెనీ నుంచి మనం పంపిస్తాము. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు మందులు, టైం వేస్ట్ చేసుకోకండి. మీకు ఇలాంటి సమస్య ఎవరికైనా ఉంది అనుకుంటే, మీకు పండాకు సమస్య ఉంటే, ఫంగిసైడ్ సమస్య, ఈ ఆకు కాకుండా ఇంకో ఆకు వస్తుంది, ఈ ఆకు కాకుండా ఇంకో ఆకు వస్తుంది. అలా మీరు ఎన్ని రోజులు నెగ్లెక్ట్ చేశారో అన్ని రోజులు నెగ్లెక్ట్ అయితేనే ఉంటుంది, పంట కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఎర్లీగా ఎంత ఎర్లీగా వాడుకుంటే అంత మంచిది. నేనేదో నా మందు ప్రమోషన్ అని చెప్పి కాదు, నాకు మందుతో నాకు సంబంధం లేదు, సంబంధం లేదు. మీరు మందు వాడినా ఒకటే, వాడకపోయినా ఒకటే ఫ్రెండ్స్. రైతు కష్టం నేను చూసి వస్తూ చెప్తున్నా, వాడుకుంటే మంచి మనిషి. ఇప్పుడు అదే వేరే బయట చాలా మందులు ఉన్నాయి, వాడుకోవచ్చు. ఒక్కసారి మందు వాడితే క్లియర్ అయ్యే మందు నాకైతే తెలియదు. బట్ నేను ఎన్నో సంవత్సరాలు నుంచి చేస్తున్న వ్యవసాయం కాబట్టి ఎన్నో చోట్ల తిరిగాను, తెలుసుకోమని. ఒక్క మందు పిచ్చిగా చేస్తే తగ్గే మందు చెప్తా ఖచ్చితంగా. ఎన్ని మందులు చెప్పండి నా వల్ల కాదు కాబట్టి బయట వాళ్ళు డబ్బుల కోసం ఎన్నెన్నో చెప్తా ఉంటారు. సో నేను అన్నీ పట్టించుకోను కాబట్టి సో ఒక పిచ్చిగాతో పోయిద్ది, ఏం కాదు, మీరు భయపడకండి, టెన్షన్ లేదు. ఇక ఆర్డర్ చేసుకోండి, మీకు రేపైనా ఎల్లుండి వచ్చేస్తుంది, మీకు రేపు వచ్చేస్తుంది, మీకు దగ్గరనే కదా, దగ్గరనే రేపు వచ్చేస్తుంది మీకు.
కొట్టుకుంటాం రేపు.
మీరు ముందు వాటర్ ఆపు, దయచేసి వాటర్ ఆపు,
ఇప్పుడు వాటర్ ఇప్పుడు నేను
మందు వదులుతున్నాం అన్న, మందు వదులుతున్నాం అని
వదలండి. డ్రిప్ పైన అన్ని
కొన్ని కొన్ని
అన్న మా ఆయనకి తెలియక వేసిండు అన్న.
కింద ఏమేమో నాకు తెలియదు కానీ నీళ్ళంట, బోధలో నీళ్ళు, డ్రిప్ నీళ్ళు,
అంటే నేను ఆంధ్ర వాళ్ళకి చెప్పాను యూట్యూబ్లో చూసి. అతను ఏమన్నా అంటే కింద ఇవ్వండి, డ్రిప్ కూడా ఇవ్వండి వాటర్
యూట్యూబ్ వాళ్ళు ఎన్నిసార్లు ఫోన్ చేసిండు
పిచ్చోడు నా ముందు ఇస్తావాని ఒక రెండు బీగుతావాడిని ఫస్ట్.
అని చెప్పిండు అనమాట.
ఆయన మాకు, రాని మా ఆయన కూడా పిలిచిండాడ, నీకు మందు పంపుతాన్నా, ముందు కొట్టిన తర్వాత కూడా నాకు డబ్బులు ఇచ్చినా ఏం పర్వాలేదు, నువ్వు ఫస్ట్ నాకు కాడ రాని ఫోన్ చేసి పిలిచిండు.
అయినా నేను నమ్మలే ఇక లాస్ట్కి.
నీళ్ళేమో సార్లు వదల అన్నాడు. నీళ్ళు సార్లు వదులు, డ్రిప్ వదలకుండా సార్లు వదిలితే నీ ఏర్లు మొత్తం లోన ఉంటదిగా, చెట్టు బలంగా ఉంటది,
బాగానే ఉంది మరి ఇప్పుడు చెట్టు.
ఆకులు రాలకుండా ఉంటది అని మాకు చెప్పిండు అన్న ఆయన.
ఒక 15 రోజు నీళ్ళు కట్టండి, పండుకోకుండా రోజు నీళ్ళే కట్టండి, బాగా పెంచండి.
అయితే మా ఆయన ఏం చేసిండు,
అంటే నేను ఇంతవరకు ఇవ్వలే నీళ్ళు, ఇప్పుడే ఇచ్చాను. ఒక నిన్న నుంచి ఇస్తున్నాను. కింద డ్రిప్ ఇవ్వాల.
నిన్నటి నుంచి కింద వేస్తున్నాం, లేకపోతే డ్రిప్కి వేస్తున్నాం.
ఒకటే అమ్మా, కింద వాటర్ అనేది ఇవ్వాలి. నేను పప్పాయి వేసిన 8 ఎకరాలు వేసిన వాటర్ ఎప్పుడు ఇవ్వాలంటే ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, పప్పాయి అనేది మనకి మీ డ్రిప్ లేకపోతే కింద ఇవ్వాలి. డ్రిప్ బ్రహ్మాండంగా చైనా డ్రైపు ఎకరానికి 2 గంటలు సరిపోద్ది.
చిన్న డ్రిప్ కొత్త డ్రిప్
ఎకరానికి మా వాటర్ నీకు ఎక్కువ స్పీడ్ ఉందనుకో, బోర్ అయినా 2 గంటలు ఎక్కువ నీకు. ఈ మట్టి కూడా వేరే మట్టి, ఏం కానీ తడైపోద్ది, మనం చేయి పెడితే బురద అయిపోద్ది, కాలు పెడితే బురద అయిద్ది.
అవును. అవును అవును
ఈ మట్టి
అయిద్ది,
అవును.
వేరే మట్టి, ఎర్ర మట్టి అనుకో ఒక 4-5 గంటలు ఇవ్వాలని చెప్పేసి ఈ మట్టి వేరే మట్టి ఇది మీకు
అవును.
వెంటనే తడి అవుతుంది.
ఎలా అంటే అలా వాడుకోవచ్చు మీరు. ఆయన కింద వాటర్ ఇచ్చారనుకో మీరు, ఆయన ఎవడో చెప్పినట్టే మీకు ఇంకా పైకే లేసిద్ది. మీకు చెట్టు లేవాలో మరి కాయలు లేవాలో నాకు అర్థం కావట్లేదు.
నాకు తెలియక మేము వేసినామన్నా.
సరే తప్పే లేదమ్మా, తెలియకపోవడం నన్ను పిలిచా తప్పే లేదు. తెలిస్తే ఎవడు ఇలా చేయడు కదా, తెలియకపోవడం వల్ల ఇలా వచ్చింది, తెలిస్తే ఎవడు చేయడు కదా తప్పు అనేది.
చేయం కదా. అదే
సో నో ప్రాబ్లం లేదు ఎప్పటికైనా సరే. కాకపోతే క్రాప్ చాలా మీకు ఎలాగంటే దగ్గర దగ్గర ఒక 3-4 ట్రిప్పులు కాయపోయినాయి.
బా.
ఏం కాయపోయి అనుకుంటావు, ఇక్కడ
ఏం చేస్తామన్నా, ఇద్దరు ఆడపిల్లగాలు ఉన్నారు, పెళ్లి చేపి
ఇద్దరు ఆడపిల్లలు అంట ఫ్రెండ్స్. ఏ చెప్పు,
ఇద్దరు
ఉమ్.
చెప్పు.
అవునన్న, ఇద్దరు ఆడపిల్లగాళ్ళు పెళ్లి వయసు వచ్చింది వాళ్ళకి. ఆ, పెళ్లి
ఎవరెవడో మాట విని మీరు అందరి మాట విని ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఇప్పుడు మనం ఇంతమంది మీకు ఉన్నప్పుడు కొంచెం కష్టం ఉన్నప్పుడు తెలుసుకుని ఆచితూచి అడిగేయాలి.
పెళ్లి ఆ, ఉమ్.
ఎవడో చెప్పడం కాదు.
ఆల్రెడీ ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు వైరస్ ఉందని సేమ్ ఇంతే ఉంది.
2 ఎకరాలు 4 ఎకరాలు ఇవాళ దున్నేస్తున్నారు.
డ్రిప్ తీసేస్తున్నారు, దున్నేస్తున్నారు.
దున్నేస్తున్నారా?
ఆ,
దున్నేస్తున్నారు ఇవాళ.
ఎందుకు అలా దున్నేయడం? ముందు ఒక మందు అంటే పిచికారి చేయాలి.
అందుకే దున్నని మనం
నేను చెప్పాను కొంచెం ఆగరా బాబు అంటే తెలిసిందని అంటే
సరే వాళ్ళకి మనం అయ్యో నీది నువ్వు కానీ
ఆ,
ఉమ్,
ఇప్పుడు ఇంకోటికి మనం చెప్పేంత సీన్ లేదు ఇక్కడ.
మనకు లేదు అంతే.
3 ఎకరాలు.
తొందరపాటు దేనికి పనికిరాదు, అది అదొక నిర్ణయం అని తొందరపాటు దేనికి పనికిరాదు.
ఉమ్.
సో మనం దానికి ఏం చెప్పలేము.
ఇప్పుడు దీనికి అయితే కవర్ అప్ అయ్యేటట్టు చూడు.
కవర్ అయిపోయింది, నువ్వు వాటర్ ఆపితే కవర్ అయిపోయింది, లేకుంటే
నేను వాటర్ ఆపుతా,
ఇప్పుడు ఆఫ్ చేస్తాం అన్న, వాడు ఆఫ్
ఆగదు.
వాటర్ ఆఫ్ చేస్తా.
నువ్వు మందు ఇస్తున్నావా,
చేసాక ఉంది.
ఎన్ని రోజులకి? ఇప్పుడు మందు ఇస్తున్నా.
మందు అయిన తర్వాత నువ్వు వచ్చిన మందు వచ్చినప్పుడు నువ్వు స్ప్రే చేయకు, ముందు వాటర్ ఆగిన తర్వాత స్ప్రే చేయి.
ఆ, వాటర్ ఆగాల్సిందే.
కింద మందు ఉంటే నీకు ఏ మందు, కింద వాటర్ ఉంటే ఏ మందు పనిచేయదు నీకు.
ఆ,
ఆ,
వాటర్ ఆగితేనే కాస్త బాగుంటుంది. అంత తడిగా ఉంటే ఏ మందు పనిచేసేదాన్ని నీకు?
ఉమ్.
ఏ మందు పనిచేయదు.
ఇప్పుడు మీరు ఇచ్చే మందు వాటర్ పదను ఉండకుండా కొట్టదా?
పదనిగా పదన ఉండాలి కానీ అంత పదన ఎందుకు అంటే నా కింద బురద వచ్చేలాగా ఏం పదన ఇది?
ఆహా, ఓకే ఓకే ఓకే, ఒక గంట
ఏ మందు మనకి పనిచేయాలంటే ఏది లైట్ మొక్క అంటే మనకి పదుంటే చాలు మనకి.
లైట్.
ఏదో గంట సేపు 2 గంటలు డ్రిప్ ఉంటే చాలు, లేకుంటే కింద ఒకసారి ఇస్తారు. కానీ పదనంటే కింద బురదలో ఉంటే పదన, అది సాగర్ కాలువ ఏంది అలా ఉంది మీకు.
ఉమ్,
అలా ఉంటే మనకి చెట్టు మొత్తం కూడా మీరు ఏ మందు కొట్టినా సరిగ్గా పనిచేయదు, అంత తేమ పనిచేయదు. ఇప్పుడు మీరు గుర్తుపడి మీ తోట నీకు అనుభవం ఉందని చెప్తున్నావు కదా, తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు నువ్వు మందు పనిచేసిద్దా?
ఉమ్, ఉమ్. పోతా ఇప్పుడు పడదు చేయదు.
నువ్వు ఓపెన్ నీ గుడిమ చేసి పెట్టి చెప్పు. ఒక ఏ పంటకైనా సరే మనకి సూర్యరశ్మి ఇంపార్టెంట్. ఎండ ఉండాలి, తడి ఉండాలి,
ఆరితేనే తడి ఆరితేనే. ఆ,
ఉమ్,
తడి ఉండాలి, ఎండ ఉండాలి. అయితే మనం ఏ పంట మంచి కానీ ఒకటే నువ్వు తడేస్తే నీ పంట ఆగిద్దా?
ఉమ్.
చచ్చిపోయింది నీ తోట, చచ్చిపోయింది.
ఆగదు. అవును. ఉమ్.
లిమిట్ పక్క నువ్వు తోటకి ఎలా నీళ్ళు కడతావు?
వారానికి
రోజు కడతావా?
వారానికి ఒకసారి, వారానికి ఒకసారి కడదాం.
వారానికి కట్టు.
మరి ఇదే మరి ఇది వేస్ట్, మన ఇది వేస్ట్ తోట ఇది. మరి పప్పాయి తోట మిరపకాయ నువ్వు వారానికి ఒకసారి తడి కడతావు, మరి దీనికి రోజు కడతావా?
ఇది కూడా అంతే కడుతున్నాం అన్న.
ఇది కూడా అంతే కట్టాలి, దీనికన్నా ఎక్కువ కట్టాలి నువ్వు.
ఆ,
ఇది తేమ వేరే అమ్మా, ఇది మట్టి వేరే, దీని వేర్లు వేరే.
ఆ, ఆ,
దానికి ఉండే వేర్లు గింతే ఉంటుంది కదా,
ఆ,
ఉమ్.
దానికి ఉండే వేరు గింత, దీని ఉండేది ఇంత.
ఆ.
అవును, మొత్తం పాకింది, భూమి నిండా ఉన్నాయి.
ఇంత వేర్లకి ఇక్కడ నుంచి ఆడ వేర్లు ఉంటాయి కదా, అంత వేర్లకు నువ్వు ఇంత వాటర్ ఇస్తే ఎలా?
ఉమ్.
సరే వీడియో లాంగ్ అవుతుంది, నేను వెళ్తాను. సో మీరు ఇప్పటికైనా సరే వాడుకోండి. ఒకసారి వైరస్ చూపి
మంచి ఎప్పుడైనా తగ్గినట్టు కొంచెం మంచి మందు ఇవ్వండి అన్న.
అది చేశారా? సరే మరి వెళ్ళొస్తా మరి.
ఓకే అన్న, పిలిచినందుకు వచ్చినందుకు చాలా thanks అన్న.
ఏం కాదు, మీరు పిలవడే నాకు ఒక వరం. ఎందుకంటే మీరు పిలుస్తా ఉంటే సమస్య నుంచి ముందు కాపాడుకోండి పంటకి.
ఓకే అన్న.
మీకు ఈ పంట ఇలా చూస్తున్నా, మీ ఆకు చూపి ఒకసారి ఇటు. ఈ ఆకు కింద ఆకు మొత్తం పసుపు అయిపోయింది,
ఉమ్.
అవునా?
ఈ ఆకు పసుపు అయిపోయి ఈ ఆకు మొత్తం చూడ క్లారిటీ చూపి, క్లారిటీ వస్తుందా? అంత డాట్సే, ఇదంతా ఇలాగే అయిపోయింది అక్క.
అయిద్దా?
ఉమ్.
అటు చూపి, అక్కడ చూపి, అంతా ఇలాగే అయింది. ఇలా ఇలా అయిపోవడం మనకి ఏంటంటే ఈ ఆకు కూడా ఇగో ఈ ఆకు చూసారు ఎలా ఉంది.
అవును.
నువ్వు 2 ఎకరాలు కాబట్టి 3 ఎకరాలు డోసు తీసుకో.
ఆకు పై భాగం దాకా ఉంది నీకు, కింద భాగం లేదు నీకు. 1 లీటర్ ఎక్స్ట్రా తీసుకోండి. డబ్బులు అని చెప్పండి, నేను చెప్పట్లేదు. ఎందుకంటే కింద భాగం ఉంటే నువ్వు ఇట్లా కొట్టుకుంటూ పోతావు పిచికారి.
అవును అవును
పై భాగం దాకా ఉంది కాబట్టి 1 లీటర్ ఎక్స్ట్రా తీసుకో, ఒక 2 ట్యాంకులు ఎక్స్ట్రా చేసుకో.
అవును.
నువ్వు మ్యాక్సిమం ఎన్ని చేస్తావు పిచికారి?
ఒక 20 పంపులు.
20 పంపులా? ఒక 20 చేసుకో, స్లోగా నడు.
అవును అవును.
విమానం లెక్క బురుబురు ఉరుక్కు. విమానం లెక్క ఉరికితే మందు పనిచేయదు.
ఈ సిలోక నడిచినప్పుడే ఇదే కొట్టుకుంటున్నావు అన్న.
నేను ఇచ్చిన దానికి ఒక ఆకు మీద ఒక ఆకే పనిచేసింది, మళ్ళీ ఇంకో ఆకు మళ్ళీ ఇంకో రోజు చేస్తా, అది కుదరదు కదా.
అవును అవును. కుదరదు.
కాబట్టి స్లోగా కొట్టుకోండి, పిచికారి చేయండి, స్లోగా పిచికారి చేయండి, ఇట్లా మంచి పిచికారి.
ఓకే ఓకే ఓకే.
చిన్న విషయం ఫ్రెండ్స్ మీకు చెప్తున్నాను. చాలా మంది మనం పిచికారి ఎలా చేస్తున్నారంటే పంపు ప్రెజర్ అనేది అందరు వినండి. లాస్ట్ ఒక చిన్న నేను చాలాసార్లు మర్చిపోయాను. పిచికారి మనం పంపు ఒక బుట్టాకారం పిచికారి చేయండి. చాలా మంది మన పిచికారి ఎలా చేస్తున్నారంటే ఒక హై స్పీడ్ లా గన్ లాగా చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఒక చెట్టు ఆకు కూడా తెగిపోవడం జరుగుతుంది, కొమ్మ ఇరిగిపోవడం కూడా జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి కాయ డ్యామేజ్ అయితే జరుగుతుంది. కాయ కంపల్సరీ డ్యామేజ్ అవుతుంది. మీకు ఇలా కాయ ఉందనుకో, మీకు ఇట్లా కనిపిస్తుంది కాయ, ఇట్లా చూపి, ఇలా కాయ ఉందనుకో, మనం ఇలా పిచికారి చేస్తాం కదా, మనం ఒక బుట్టాకారంలో మనం పిచికారి చేయకుండా ఇలా స్ట్రైట్గా మనం ప్రెజర్ ఎక్కువ పెట్టి చేస్తే ఆ కాయ మీద పడింది అనుకో, ఈ కాయ మీద నుంచి పాలు కారుతుంది మనకి. పాలు కారితే ఆ కాయ ఊరదు, ఆ కాయ ఊరదు. ఈ కాయ మీద ఒక్క చీత నీకు ఒక పుల్ల కాదు, నీ వేరు కూడా పడద్దు ఒక కాయ మీద. ఎందుకంటే మనకి కాయ మీద నుంచి పాలు వచ్చింది అనుకో, ఆ కాయ పెరగదు, అక్కడే స్టాప్ అవుతుంది మనకి. కాయ ఎప్పుడు కూడా పాలు రావద్దు, ఒక పాలు వస్తే మనకి కాయ పెరగదు. కాబట్టి ఏదైనా సరే ఒక పంపు ప్రెజర్ అనేది ఎక్కువ పడింది వాడి మీద, కానీ మనం బుట్టాకారంగా స్ప్రే అలా పిచికారి చేయండి.
Okay okay.
కానీ ఏదో మనం చేసాం కదా అని బర్ర బర్ర ఉరకండి, కాయ మీద డ్యామేజ్ చేయకండి. ఒక బుట్టారంగా ఒక జల్లి పొగలాగా చేయండి, అయితేనే బాగుంటది. అర్థమైంది? ఇప్పటికైనా సరే ఇలా వాడుకోండి.
Okay okay.
సో మీరు ఎవరికైనా సరే ఇలాంటి సమస్య ఉంటే పిలవండి, కంపల్సరీ నేను వస్తాను. ఎక్కడికైనా సరే వస్తాను, ఎంత దూరమైనా వస్తాను, ఏ సమస్య అయినా సరే. ఓకే కదా. ఈ రైతుకైతే ప్రజెంట్ అయితే పండాకు మరి వైరస్కి అయితే మందు ఇవ్వడం జరుగుతుంది కూడా, కంపల్సరీ రిజల్ట్ అయితే ఉంటుంది. నేను మాట ఇస్తున్నా, కంపల్సరీ ఇస్తున్నాను. So okay, bye friends, bye అన్నయ్య.
Okay అన్న, thanks అన్న.